సంక్షేమానికి పెద్దపీట, అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ఎమ్మెల్యే ప్రజాపాలనలో సంక్షేమానికి పెద్దపీట, ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. ఘన సెంటీమీటరు రోడ్ పనులకు శంకుస్థాపన. కాలనీలను బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక, అర్హులందరికీ ప్రభుత్వ ఫలాలు. అత్యుత్తమ నగరంగా మహబూబ్ నగర్. 10 సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు కూడా పేదలకు ఇవ్వలేదు. గత 10 సంవత్సరాల కాలంలో కేవలం 1500 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మాత్రమే ఇచ్చారు. ప్రజాపాలనలో సంవత్సరానికి 3500 ఇందిరమ్మ ఇండ్లు చొప్పున 4 ఏండ్లల్లో 18,000 ఇందిరమ్మ ఇండ్లు. ప్రతి ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వనున్న ప్రజాప్రభుత్వం. రేషన్ షాపుల్లో, ప్రభుత్వ హాస్టల్స్లో త్వరలో సన్న బియ్యం పంపిణీ. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ప్రభుత్వం ఈ నెల 26 నుంచి అమలు చేయనున్న 4 పథకాలకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరుగుతుందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. వార్డు నంబర్ 19, 13, 28, 20 బ్రైట్ స్కూల్ దగ్గర మర్లు ప్రాంతంలో, వార్డు నంబర్ 07 పద్మావతి కాలనీలోని మహిళా సంఘం కమ్యూనిటీ హాల్ దగ్గర జరుగుతున్న కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రజలు ఇచ్చిన దరఖాస్తులను స్వీకరించారు. వార్డు నంబర్ 16లో నూతనంగా నిర్మించనున్న కమ్యూనిటీ భవనానికి ఆయన భూమి పూజ చేశారు. 39వ వార్డులో ఘన centimetre road, BT road, underground drainage మరియు ఇతర అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, నూతన రేషన్ కార్డుల జారీ పథకాలకు ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి పట్టణాల్లో వార్డు సభలు, గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేశామన్నారు. అర్హులైన లబ్ధిదారులకి అన్ని పథకాలు అందించడమే మా ప్రభుత్వ ఉద్దేశమని ఆయన పేర్కొన్నారు. కాని ప్రజాపాలనలో అర్హులైన ప్రతి ఒక్కరికీ రేషన్ కార్డులు అందిస్తున్నామని చెప్పారు. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ అని ఆయన చెప్పారు. త్వరలో రేషన్ షాపుల్లో, ప్రభుత్వ హాస్టల్స్ సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Anand Goud, MUDA chairman Laxman Yadav, కౌన్సిలర్లు అనంతరెడ్డి, కట్టా రవికిషన్ రెడ్డి, లక్ష్మీదేవి యాదగిరి గౌడ్, కోట్ల నర్సింహులు, పద్మ, కోఆప్షన్ సభ్యులు అర్షద్ అలీ, డిసిసి ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, నాయకులు కిషన్ నాయక్, విజయలక్ష్మి శేఖర్ నాయక్, గోపి, రియాజ్, డీలర్ శ్రీను, ప్రశాంత్, రఘు, చిన్న, రాకేష్, మాజీ ఎంపీటీసీ గోపి నాయక్, అబ్దుల్ హక్, రామాంజనేయులు, వాజిద్, శివశంకర్, మాజీ కౌన్సిలర్ శరత్ చంద్ర, దేవేందర్, అబ్దుల్ హక్, నర్సింహులు, చందుయాదవ్, కురమయ్య, రామాంజనేయులు, మూస నరేందర్, ఎరుకల శ్రీనివాస్, గోపాల్, మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి, మహమ్మద్ నస్రత్, తహసీల్దార్ ఘన్సీరాం తదితరులు పాల్గొన్నారు.
చూడండి sir. Okay okay sir.